హుస్నాబాద్ పట్టణంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మన హుస్నాబాద్కు శాతవాహన యూనివర్సిటీ అనుబంధ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసినందుకు గాను మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ ఎన్ఎస్యుఐ పట్టణ అధ్యక్షుడు కూన విశ్వతేజ మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంతంలో గత యాభై సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకోలేదు. కానీ మన మంత్రివర్యులు గడిచిన పదిహేను నెలలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల తీసుకొస్తూ జీవోను కూడా ఇప్పించినందుకు మంత్రి గారికి ఎన్ఎస్యుఐ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో వివేకానంద డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీమూర్తి శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు చిన్నవేణి విద్యాసాగర్, ఎన్ఎస్యుఐ నాయకులు రాహుల్, హుస్నాబాద్ పట్టణ పంతొమ్మిదవ వార్డు యువజన కాంగ్రెస్ నాయకుడు దుబ్బల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల పక్షం ఉన్నోడురా, సెమట సుక్కల సెలిమి చేసిండురా, గరీబొల్ల గుండె సప్పుడురా, మాట ఇచ్చేనంటే తప్పడురా. మనసు చూస్తేనేమో మంచుకొండ, ప్రేమను రాగాల వెండికొండ, అభివృద్ధి నా రెండు కళ్ళంటాడు.